పిండి తెచ్చినావా?
తెచ్చింది.
పొడి పిండి తెచ్చినావా?
తెచ్చినా.
నీళ్ళు?
తెచ్చినా.
బియ్యం తెచ్చినావా?
ఇగో తెచ్చిన, ఇగో ఇన్నే ఉన్నాయి.
టమాటా?
ఇగో టమాటా తెచ్చిన.
అన్నీ ఉన్నాయి. నీళ్ళు?
ఇదేంటి నీళ్ళు తెచ్చినా? అరే అన్నీ తెచ్చిందే, నువ్వు చేసే తక్కువ పిల్ల పిచ్చర్ ఎక్కువ ఉంది.
అరే మనం ఏది చేసినా పర్ఫెక్ట్గా చేయాలి. పాలాట ఆడుకున్నా పర్ఫెక్ట్గా ఆడ ఆడుకోవాలి.
అబ్బో
అరే ఏందే ఇల్లు ఆడుకోనికే పిలిచి గీ నూనె కానీ చూసబెట్టిర్రు, మళ్ళీ పాలను అడేట్టుకుర్రు.
ఏ Janavi ఏందే స్టవ్ గిన్నెలు కుక్కరు నువ్వు తీసుకుంటే మేము బండ మీద వేయాల రొట్టె?
బండల మీద కాకపోతే నేను నెత్తి మీద వేసుకోవే, మేము మాత్రం పావులు ఇయ్యం.
అసలు మమ్మల్ని ఎందుకు పిలిచినావు?
మంచి ఆడుకుంటున్నా మేము తొగ్గుడు బిల్ల.
మీరు గమన కూర్చో కూర్చోరి, లేకపోతే పోరి, మేము ఆడుకోవాలి.
ఎందుకు పిలిచినా మరి అసలు?
మా సోరాక్షన్ తెలుసు, మూసుకొని పావులు సగం ఇయ్యరు
నాకు తెలియదు.
పావులి
మాకు.
మేము ఇయ్యం.
మేము ఇయ్యం. ఎందుకు ఇయ్యాలా? ఇవి మా పావులు మీ పావులు ఏమన్నా?
మీ పావులా ఏమన్నా?
మరి ఎందుకు పిలిచిన మమ్మల్ని?
పోతే పోరి,
ఇప్పుడు ఎందుకు పిలిచి ఎందుకు మళ్ళీ పొమ్మంటున్నాం? మేము బోము ఇప్పుడు మాకు పావులు, మేము కూడా ఆడుకుంటాం.
మేము ఆడుకుంటాం.
మేము ఇయ్యం.
ఎందుకు ఇయ్యాలి? మన తాత కాకుండా మీరు అనుకోని
మా పావులు ఇవి మేము.
తీసుకో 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 తీసుకో, గిన్నెలన్నీ తీసుకో. అరే ఇగో మెయిన్ రొట్టె చేసుకోనికి గిదేనే కావాల్సింది.
అరే అన్ని బియ్యం అన్ని వాడేసిరే.
అందుకనే ఈ మన్నప్పుడు లేకపోతే గిట్నే అవుతుంది. అరే నాకైతే చపాతీ చేసేది ఇది వచ్చింది, మెయిన్ మనకు కావాల్సింది ఇదే.
ఇగో పీట
ఒక గిన్నె తీసుకో మెల్లగా గిన్నె.
ఏ ఏంది గిన్నె తీసుకుని చూస్తున్నావు అని అన్న జరిపే అని అని వస్తారే.
మేమేమి ఏం కావాలో మేమే ఇస్తాం మీకు.
ఇక మాకు గిన్నె మాకు గిన్నె రాలే.
ఏం అడగం ఇంకా.
ఏ అని గిన్నె అంటే ఒకటి ఇద్దామే పట్టు.
ఇదిగో పట్టు.
గదొద్దు గదొద్దు, ఏ గదొద్దు, గిది ఇద్దాం పట్టు.
ఏ గిదాయు.
భిక్షలు వచ్చింది
అరే మంచిగా కూర వండుకొని ఇయ్యర్రి.
అరే
అరే ఇయ్యర్రి.
ఇయ్యం. అలా అన్ని గుంజుకూరు, మనకు కావాల్సినవి అన్ని మనం ఎందుకు ఇవ్వాలి?
చూడు ఎన్ని ఉన్నాయి.
ఒకటి ఒకటే అడుగురు, ఒకటే ఇస్తాం.
ఏంది? అరే తీసుకో మాకు ఇయ్యరు.
అరే
కానీ ఇవన్నీ ఒకటి
హనీ వాళ్ళు అన్ని మనకి గుంజుకోరు.
అరే బాబు మళ్ళీ గిన్నె రాలేదు, గిన్నె గిన్నె చేసా ఏం కాదు.
ఏమద్దు, ఏ వద్దు,
ఏ పట్టుకోరు పట్టుకోరి పరి
తీసుకో తీసుకో. ఇంకోటి
ఏ ఏమన్ని గుంజుకుంటారు?
ఒకటి ఒకటి గంట గంట ఒకటి.
ఇయ్యం
ఏ పోండి మమ్మల్ని ఇచ్చాం.
ఏయం. మాకు ఖర్చు ఇస్తే మేము గంటిస్తాం.
మేము ఎందుకు ఇస్తాం? మేము ఇయ్యం పో.
మాకు పిండి, మళ్ళా పిండి
పిండి రొట్టెలు చేసి మీ దగ్గర లేదు కదా, పిండి ఎందుకు?
ఇదేంది కళ్ళు కనబడతలే?
ఇదేంటి ఇది ఎవరు కావాలా?
మేము చేయాలి.
నువ్వు బండ
ఇగో మీ సామాన్లు మీకు ఇచ్చేసి మా మా సామాన్లు మేము తీసుకున్నాం. మీ మీ నచ్చిన వంట మీరు చేసుకోరు, మేము మా మా నచ్చిన వంట మేము చేసుకుంటాం. నడే అన్ని చదువుకుందాం.
ఇగో హనీ, నేను చపాతీలు కాలుస్తా, నువ్వు పొయ్యి మీద కూర వేసేసాయి.
ఫస్ట్ నేను చపాతీ చేపలోపు నేను కూర వండుతా.
ఓకే.
టమాటాలు పెద్ద కావాలా చిన్న కావాలా? కర్రీ చేసావా ఫ్రై చేయాలా?
ఇగో మనము చపాతీలు చేసుకుంటున్నాం. ఎవరైనా కూర తింటారా? ఫ్రై చేసుకుంటారు. ఫ్రై అయ్యి చిన్న చిన్నగా సన్నా. అరే నీ వాళ్ళకి పొయ్యే లేదు, వాళ్ళు ఏమో వంట చేసుకుంటారట.
ఏ మా గాయత్రి పోయింది పొయ్యిదేనికే చూడు రే వంట ఎట్లా చేస్తాము.
మేము చపాతీలు చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం, ఇక తింటాం.
చపాతీలు చేసుకుని సూర్యుడు
మేము గిట్ట అన్నం వండుకుంటాం, కూర వండుకుంటాం చూడు. అరే గాయత్రి జల్దీ రాయే, వీళ్ళేమో పొయ్యలే అంటుర్రు. చూడు రే కట్టెల పొయ్యి, ఇక్కడ కట్టెల పొయ్యి మీద కూర వండితే ఎట్లుంటుంది తెలుసా టేస్ట్.
హనీ నాడే. అరే హనీ
ఏంది కట్టెల పొయ్యి? అది పిచ్చిరాలు తెచ్చి కట్టెల పొయ్యి అంటుర్రు.
ఇడు ఈడొకటి పెట్టు.
ఇగో అరే అమ్ములు టమాటా కూస్తున్నా.
గాయత్రి వాళ్ళు టమాటా ఫ్రై చేసుకున్నారంట, మనం మంచిగా టమాటా చారు చేసుకుందాం సరేనా? మంచిగా ఉంటుంది.
అరే నీళ్ళు కావాలి కానీ మళ్ళా.
ఏ నీళ్ళు ఏం చేస్తుంది బయట వేస్తే అయిపోతుంది.
అరే అమ్ములు అది చూడే అని మన మాటలు నల్లిలాగా ఎట్లుంటుందో.
ఇగో నువ్వు చపాతీలు చేయి, నేను అన్నం కూర వండుతా.
దెబ్బ దెబ్బ అన్నం కూర వండు. నేనా?
ఫస్ట్ అన్నం పొయ్యి మీద పెట్టేసుకుందా
సరే,
ఒక కప్పు.
చపాతీలు చేస్తేనే హనీ చూడు.
అరే రౌండ్ రౌండ్గా అయ్యే చపాతీలు.
నువ్వు నాకు ఏం పనులు చెప్పొద్దు, నాకు అన్నీ తెలుసు పనులు. నువ్వు ఫస్ట్ అయితే దెబ్బ దెబ్బ వండు.
అరే అదే నేను బియ్యం కాగుతున్నా, నా పని చేసా, నువ్వు నీ పని నువ్వు చెయ్యు.
ఇగో నువ్వు దెబ్బ దెబ్బ కూర అన్నం వండేసేయి, తర్వాత మనం చపాతీలు చేసుకుందాం.
సరే.
అరే కానీ నువ్వు జల్ది జల్ది కూరగాయలు పోయి వాళ్ళు అన్నము కూర పొయ్యి మీద కూడా వేసుకుర్రు.
అయిపోయింది ఇగో అన్నం అయింది కదా,
ఇగో నా అన్నం అవుతుంది, జల్ది కూరగాయలు కోస్తే ఇటు పోయి అంటు పెడదాం. ఆ పొయ్యి మీద కూర జల్ది
చేస్తున్నాను.
ఈ చా టమాటా విసుకుతా నేను.
పిసుకు అలా వేసి మంచిగా పిసుకు.
ఏ గాయత్రి మంచిగా విసికే, మంచిగా టేస్ట్గా కావాలి.
అమ్మా అని అరే నువ్వు వాళ్ళకి అది పాప గుర్తిచ్చినావే.
అరే పోయినట్టుంది. అచ్చి అట్లా పిసుకుతే బాగుండదు, మంచిగా మనం ఫ్రై చేసుకుందాం బాగుంటుంది.
అవును, మనం ఫ్రై చేసుకుందాం అంతా పిచ్చి పిచ్చి చేసుకుంటారు వాళ్ళు.
ఇగో ఇప్పుడు ఇప్పుడు అన్నం పోయి
చీ ఏంది అట్లా విసుకుతురు? అసలు మీ కూర వండనీకి వచ్చా?
ఏందే మా కూరనే తక్కువ చేస్తున్నావా? మేము కూర వండితే గల్లీ గల్లీ వాసన పోవాలి.
గల్లీ గల్లీ వస్తుంది.
మేము కొత్తిమీర వేసి ధనియాల పొడి అవి వేసినాం అనుకో మొత్తం సిరి మొత్తం వాసన వస్తుంది.
అట్లా చేస్తాం మేము. కానీ నువ్వు జల్లి పొయ్యి మీద బియ్యం పెట్టావు, ఓవర్ యాక్షన్ చేస్తారు వీళ్ళు.
ఇలా పెడుతున్నా, పెట్టి కూరగాయలు కోస్తా ఇప్పుడు.
అరే హనీ చప్ చపాతీలు అయిపోతున్నాయి నావి, దెబ్బ దెబ్బ చెయ్యి అని.
అరే జానీ ఏంది ఫాస్ట్ చపాతీ చేసావు? ఏ సో ఫాస్ట్.
ఏమనుకున్నావు జాను మళ్ళా?
అయ్యో అన్నం అయిపోయింది, జల్దీ కూర ఇప్పుడు.
అయితే వంపు ఫస్ట్ అది
అరే అన్నం అయిపోయింది వాళ్ళది, నువ్వు చెయ్యి దెబ్బ దెబ్బ.
అరే ఆగి, ఎందుకంత కంగారు పడుతున్నా? అయిపోతుంది ఆగు, మా అన్నమి అన్నం ఇచ్చిస్తా నీకు.
ఇగో అన్నీ అయిపోయినాయి, ఇగో ఒక్క చేసి అయిపోతుంది. దెబ్బ దెబ్బ అన్నం పంపి పక్కన పెట్టు, నేను రొట్టెలు చేయాలి. అయిపోయింది, నేను పోయి ఏం చేస్తా ఇక్కడ.
ఏం చేసావు?
అన్నం అయిపోయింది. అబ్బో పోయి బంద్ చేద్దాం.
ఏంది Janavi మధ్యలో మధ్యలో చపాతీలకు కర్ర కర్రగా ఉంటుంది కానీ అయితలేదేంది?
ఓ అమ్మ నేను ఇప్పుడే వేసిన చపాతీని,
సరే చెయ్యి చెయ్యి.
ఇంకా అయిపోలే మీది.
అబ్బా చూపి కూర చూపి, ఇంత కూడా వాసన వస్తలే. ఇప్పుడు చూడు మేము వండుతాం వాసన ఇట్లా వస్తుంది.
మేము చపాతీలు చేసుకుంటున్నాం, మేము ఇంకా కూర వండాలి.
అరే జానీ ఇగో నేను ఉప్పు పసుపు కారం తెచ్చిన, ఆ జీలకర్ర అవి తీసుకొని వస్తా ఇంకా.
అవును ఇక దెబ్బ దెబ్బ తీసుకురా, కూర వండేసేద్దాం.
ఓకే ఓకే.
చపాతీలు అయిపోతున్నాయి.
గాయత్రి అప్పటి వరకు జల్దీ టమాటా విసుకు, నేను పొయ్యి మీద వేసేసి.
అయిపోయింది అనుకుంటా. సరే పొయ్యి మీద కూర నువ్వు అన్నం వండినావు కదా, నువ్వు వేసుకో.
నువ్వు అవి విసుకు.
అరే మసాలాలు నువ్వు ఏమేమి వేస్తావో నాకు తెలియదే, కూర మాత్రం జబర్దస్త్ కావాలి.
ఏ జబర్దస్త్ ఏడా ఎక్స్ట్రా జబర్దస్త్ అయితే చూడు కూర.
ఏంది వాసన వస్తలేదు, ఏం కూర చేస్తురు?
ఇంకా మసాలాలు వేయనా ఏడ వాసన వస్తుంది నీకు? అసలు కూర వండ నీకు వచ్చా?
అన్ని రావే జల్లి కూర పొయ్యి మీద దువ్విలు వేసుకుర్రు అప్పుడే.
ఆమె సాధుడు మీద ఉంటుంది, ఆమె కూర నీకు రాదు ఏం రాదు.
ఎవరికైనా కూర వండికే నీకు రాదు, ఇవన్నీ తెచ్చుకోవద్దా? అమ్మా కూర వండడానికి రాదంట నాకు.
ఈ గాయత్రి దెబ్బ దెబ్బ చారు చేద్దాం, వాళ్ళకంటే ఫస్ట్ మనమే వండుకోవాలి.
ఇంకో వాసన అయిపోయింది.
ఇప్పుడు నేను వేస్తా జరుగు.
ఏ కూర నేను వండుతా, కుక్కర్
నేను నువ్వు అన్నం కూర వండుతా.
నేను కూర వండుతా.
ఏ ఇప్పుడే నీళ్ళు వేయడం.
కలుపు ఇప్పుడు అదంతా కలుపు.
అగో కారం. అయ్యో
కారు
టమాటాలు మా కూర అయిపోయింది, చపాతీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, రైస్ బి అయిపోయినాయి.
ఓ మా ఎప్పుడు అయిపోయి మేము ప్లేట్లలో కూడా పెట్టుకుంటున్నాం. ఒక ప్లేట్ తీసుకొని.
అన్నం చపాతీలు.
ఇగో.
అబ్బా టమాటా చారుని చూస్తే నోరు ఊరుతుంది. అబ్బా గాయత్రి టమాటా చారు ఏమన్నా అయ్యిందా? ఏ హైలైట్ అయ్యింది
అబ్బా మస్తు ఉంది అమ్ములు
కదా.
అరే వాళ్ళు తింటురేపా, తిను.
ఇక హాని చపాతీలు వేసుకోవే మూడు.
కూర నేను వేసుకుంటా.
నేను నేను ఇంకా తీసుకో.
నేను వేసుకున్నా.
బా మస్తుంది.
అబ్బా సూపర్ ఉంది టమాటా కూర అయితే సూపర్ ఉంది.
టమాటా తిందామా? బా మస్తుంది.
అరే జానవి చపాతీలు అయితే సూపర్ ఉన్నాయి కరకరగా.
బా మస్తుంది. ఏ మా చపాతి మా కూర మా అన్నం మస్తు అయిందే.
మా టమాటా చూడు, మా టమాటా చారు కూడా మస్తు అయ్యింది. నువ్వు ఒక్కసారి తాగినావు అనుకో ఇక మొత్తం నాకుతూనే ఉంటావు.
సూపర్ ఉంది.
అబ్బా అమ్ములు నాకు చాలా ఇంకానే కొద్దిగా.
అరే చారు నాకే, చారు మంచిగా ఉంది.